ఈ అడవి మనుషులకు అడవిలో ఒక చిన్న పాప కనపడుతుంది. వీళ్ళు ఈ పాపను చూడగానే తన కోసం పాపను దేవుడే తమ దగ్గరకు పంపాడని వీళ్ళు అనుకుంటారు. అలా 20 సంవత్సరాలకు ఈ పాప పెరిగి పెద్దవుతుంది. అలాగే వీళ్ళంతా కలిసి ఆనందంగా ఉంటారు. ఇంతలో ఇద్దరు కోటీశ్వరులు అక్కడికి వస్తారు. వీళ్ళు ఈ అడవి తెగను చూసి భయపడిపోతారు. అలాగే ఈ అడవి మనుషులు వీళ్ళపైకి దాడి చేయడానికి రాగా మేము మీకు హాని చేయడానికి రాలేదని ఇతడు చెప్తాడు. ఇంతలో ఈ మహిళ పరిగెట్టుకుంటూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతుంది. అలాగే ఆమె మెడలో ఉన్న చైన్ చూశాక నా కూతురు బతికే ఉంది అంటూ ఈ అమ్మాయిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. కానీ ఈ అమ్మాయికి ఈ మహిళ ఎవరో తెలియదు. అప్పుడు ఈమె, ఇది నువ్వు పుట్టినప్పుడు నీ మెడలో వేశామని, నిన్ను ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయారని, అలాగే మన ఇంటికి వెళ్ళిపోదామని ఈమె చేతిని పట్టుకుని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈ తెగవాళ్లు ఈ అమ్మాయిని పంపించడానికి ఒప్పుకోరు. అప్పుడు ఈ మహిళ బాధతో ఏడుస్తూ నా కూతుర్ని నా దగ్గర నుండి వేరు చేయకండి అంటూ ఈ తెగ పెద్దను బతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు ఈ తెగ పెద్ద ఈ అమ్మాయిని తీసుకెళ్లిపోమని వీళ్ళతో చెప్తాడు. అప్పుడు ఈ అమ్మాయి ఇష్టం లేకపోయినా సరే వాళ్లతో బలవంతంగా వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఈ కోటీశ్వరులు ఈ అమ్మాయిని సిటీలో ఉన్న తమ ఇంటికి తీసుకువస్తారు. అలాగే తమ కూతురికి ఈమె నీకు అక్క అవుతుందని పరిచయం చేస్తారు. అయితే వీరంతా భోజనం చేస్తుండగా ఈ అమ్మాయి అడవి నుండి రావడంతో పచ్చి మాంసాన్ని తింటూ ఉంటుంది. ఇది చూసి తండ్రికి కోపం వచ్చి ఈ అడవి మనిషిని అసలు ఇంట్లోకి ఎందుకు తెచ్చావు అంటూ తన భార్యపై విసుక్కుంటూ ఉంటాడు. ఆ తరువాత ఈ చెడ్డ అమ్మాయి తన పని వాళ్ళతో ఈ అమ్మాయిని పట్టుకోమని చెప్పి వెంటనే ఈమెకు ఒక ఇంజెక్షన్ చేసేస్తుంది. దీంతో ఈమె స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.